హాయ్ గైస్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి చేపల పులుసు.
ఇది మట్టి కుండ అండి. దీంట్లో కూర వండితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా కూడా. ఇది తయారు చేసే విధానం కూడా చూసేద్దాం. ఇది ఒక రోజు నిల్వ ఉన్నా సరే కూర పాడవదండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది, తినే కొద్దీ రుచిగా కూడా ఉంటుంది. ఈ చేపలు నేను కేవలం వంద రూపాయలకే కొన్నానండి, ఎక్కడో కాదు, మన దుర్గమ్మ గుడి దగ్గర బ్యారేజ్ దగ్గర తెచ్చాను వంద రూపాయలకే. ఇది ఎలా చేయాలో కూడా చూపిస్తున్నాను మీకు. చూస్తున్నారు కదా ఎలాగా కత్తిపీటతో గీరుతున్నానో, ఆ పొట్టు అనేది అంతా రాలిపోవాలి. ఆ చుట్టూరు కూడా కట్ చేసేస్తున్నాను రెక్కలయ్యి. చేపలు చేయడం చాలా ఈజీ అండి. రాని వాళ్ళు ఎలా చేయాలా అనుకుంటారు, కానీ చాలా సింపుల్గా చేసేయచ్చు. తలవైపు కోస్తున్నాను. ఇది చేదు అనేది ఉంటుందండి, చూసుకొని కట్ చేయాలి చేప. ఆ పేగులన్నీ బయటకు తీసేస్తున్నాను కదా. ఫైవ్ మినిట్స్ మనం అలా రుద్దితే క్లీన్ అయిపోతుందండి చేప. అంతేనండి, చాలా సింపుల్ ఇది చేసుకుంటాం. రాని వాళ్ళు ఎలా చేయాలా ఏంటని అనుకుంటారు, ఎంత సింపుల్ చూస్తున్నారు కదా. ఇంకా అంతేనండి, చేపలన్నీ ఇలాగ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. కొంచెం సాల్ట్, గల్లుప్పు కానీ సాల్ట్ కానీ చేపల్లో వేసి అలా ఫైవ్ మినిట్స్ శుభ్రంగా నీట్గా కడుక్కుంటే చేపలు చాలా బాగుంటాయి, నీసు వాసన కూడా రాదు. చూసారు కదా ఎంత తెల్లగా వచ్చేసినాయి చేపలన్నీ, నీట్గా కూడా ఉన్నాయి కదా. చేపలు చేయటం ఎంత ఈజీయో చూసారు కదా. ఇంతేనండి, చాలా సింపుల్. అయితే మనం కూరగా తయారు చేసేసుకుందాం ఏం కావాలో. ముందుగా నేను సాల్టు, కారం, పసుపు చేపలు కలిపి ఉంచుతున్నాను. ముక్కలకు కూడా బాగా పట్టేసి ఉంచుతాయండి. చేప తినేటప్పుడు కూడా ఉప్పు కారం తగులుతుంది, చప్పగా కూడా ఉండదు చేప అనేది. ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుందాం. ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి, నాలుగు పచ్చిమిరకాయలు, రెండు టమాటా, చింతపండు ముందుగా నానబెట్టుకున్నాను గ్రేవీ కోసమని. ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, నువ్వులు ద్వారకా వేయించుకుందామండి. ఒక మిక్సీ జారులోని ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టేసుకున్నాను. వేయించుకున్నవన్నీ అందులో వేసేసుకుందాం. మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. స్టీల్ గిన్నెలో కంటే మట్టి కుండలో వండితేనే చాలా రుచిగా ఉంటుందండి చేపల కూర. ముందుగా నేను బౌల్లోకి పచ్చిమిర్చి, కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలన్నీ వేసి దోరగా వేయించుకుంటున్నాను. చూసారు కదా ఎంత చక్కగా వేగుతున్నాయో, మట్టి కుండలో అయినా సరే వేగిపోయినాయండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి. టమాటా కూడా వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నానండి. ఫైవ్ మినిట్స్ కలుపుదాం అలాగా, కొంచెం గ్రేవీ చక్కగా వేగేదాకా.
ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి గ్రేవీ కోసం, ఉల్లిపాయలు, ధనియాలు, కొబ్బరి, నువ్వులు అవి పేస్ట్ కూడా వేసేసాను అందులోనే. ఇప్పుడు లైట్గా కొంచెం పసుపు వేస్తున్నానండి, అంటే కలర్ సరిపడా. కారం కూడా వేస్తున్నానండి. కారం కొంచెం ఎక్కువే వేయాలి, లేకపోతే చేపలు నీసు వాసన వస్తాయి. చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు గల్లుప్పు వేస్తున్నానండి. గల్లుప్పు అయినా సాల్ట్ అయినా పర్వాలేదు, మీరు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ముందుగా చింతపండు నానబెట్టాం కదా, ఆ చింతపండు కూడా పోయేస్తున్నాను. ఇప్పుడు చక్కగా మరగాలండి పులుసు అనేది. ఇది మరిగేటప్పుడే వేయాలి మనం చేపలు, ఎందుకంటే చిన్నవి కదా, అవి విల్లిపోతాయి. చేపలు అందులో వేసాక మూత అయితే పెట్టకూడదండి, ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. దించే ముందు పుదీనాకు చల్లితే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు ఎంత సింపుల్ చేపల పులుసు పెట్టుకుంటాం. మీకు కనుక మా వీడియో నచ్చినట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.